Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
దేశానికి అన్నం పెట్టే అన్నదాతల పాలిట నరేంద్ర మోడీ హంతకుడిలా మారాడని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు అంగేరి పుల్లయ్య విమర్శించారు. ఢిల్లీ హర్యానా సరిహద్దుల్లో నల్ల చట్టాల రద్దుకు ఉద్యమించిన ఓ యువ రైతును పోలీసులు తమ కాల్పుల ద్వారా పొట్టన పెట్టుకోవడంపై శుక్రవారం సిపిఐ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. అంబేద్కర్ సర్కిల్ వద్దకు చేరుకుని మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నల్ల చట్టాలు రద్దు చేయాలని గత ఏడాది రైతులు ఢిల్లీలో ఉద్యమం చేస్తే వందల మంది అన్నదాతలు అశువులు బాసారని ఆవేదన వ్యక్తం చేశారు.
విధాలుగా రైతుల్ని అడ్డుకుంటూ రైతులపైన బాష్పవాయు ప్రయోగాలు, పెల్లెట్ గన్స్, రబ్బర్ బుల్లెట్లతో దాడులు జరుపుతూ రైతుల్ని ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. మొన్న హర్యానా బార్డర్లో పోలీసులు జరిపినటువంటి కాల్పుల్లో ఒక యువ రైతు మరణించడం జరిగింది. ఈ యువ రైతు పైన జరిపినటువంటి కాల్పులకి నిరసనగా ఈరోజు కాళహస్తి పట్టణంలో రైతులకు మద్దతుగా రైతుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఈరోజు ముఖ్యంగా రైతులు నల్ల చట్టాలు రద్దు చేయకపోతే బీజేపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
Down down B J P, B J P. రైతు వ్యతిరేక విధానాలు నశించాలి.
నశించాలి,
రైతు వ్యతిరేక విధానాలు ఖండించండి.
నశించాలి,
రైతులపై దాడి చేయడాన్ని, రైతులపై కాల్పుల్ని, ఢిల్లీలో రైతులపై కాల్పుల్ని, బీజేపీ చేస్తున్నటువంటి దాడుల్ని, రైతులపై బీజేపీ చేస్తున్న దాడుల్ని రద్దు చేయాలి.
ఖండించండి, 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 ఖండించండి,
నల్ల చట్టాలు రద్దు చేయాలి.
రద్దు చేయాలి,
రైతు వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలి.
రద్దు చేయాలి,
రైతు వ్యతిరేక చట్టాలు, రైతులు చంపేసిన వాళ్ళపై వెంటనే చర్యలు, రైతులపై కాల్పులు చేసిన వాళ్ళపై చర్యలు.
రద్దు చేయాలి, తీసుకోవాలి,
అమలు చేయాలి ఎంఎస్పిని.
డౌన్ డౌన్ మోడీ.
అమలు అమలు చేయాలి ఎంఎస్పి.
అమలు చేయాలి,
అమలు చేయాలి ఎంఎస్పిని.
అమలు చేయాలి,
మినిమం ప్రాసెస్ ని అమలు చేయాలి.
అమలు చేయాలి.
కేంద్ర ప్రభుత్వ నిరంకుశ విధానాలు, కేంద్ర ప్రభుత్వ నిరంకుశ విధానాలు, రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి.
రద్దు డౌన్ డౌన్ రద్దు చేయాలి.
రైతు వ్యతిరేక చట్టాలను.